ఇండియా పోస్ట్ ఆఫీస్ అనేక రకాల పొదుపు పథకాలను నిర్వహిస్తోంది. పోస్ట్ ఆఫీస్ పథకాల్లో పెట్టుబడి పెట్టి లక్షలాది మంది మంచి రాబడులు పొందుతున్నారు. అందుకే ప్రజలు పోస్ట్ ఆఫీస్ పథకాల్లో డబ్బును పెట్టుబడి పెడతారు. పోస్ట్ ఆఫీస్లో డబ్బు పెట్టుబడి పెట్టడం రిస్క్ ఫ్రీగా పరిగణిస్తారు. ప్రజలు తమ డబ్బును సురక్షితమైన, మెరుగైన రాబడి పథకాలలో పెట్టుబడి పెట్టవచ్చు. అటువంటి పోస్ట్ ఆఫీస్ పథకం గ్రామ సురక్ష యోజన. ఈ పథకంలో మీరు రోజుకి కేవలం రూ. 50 ఆదా చేయడం ద్వారా 35 లక్షల రాబడిని పొందవచ్చు. గ్రామ్ సురక్ష యోజన గ్రామీణ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పథకంలో ఒక భాగం. ఈ బీమా పాలసీ దేశంలోని గ్రామీణ ప్రజల కోసం 1995వ సంవత్సరంలో ప్రారంభించారు. గ్రామ సురక్ష యోజనలో 19 నుండి 55 సంవత్సరాల మధ్య ఉన్నవారు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో 10,000 రూపాయల నుండి 10 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ప్రీమియం చెల్లించడానికి అనేక ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. మీరు ప్రీమియంను నెలవారీ, త్రైమాసికం, అర్ధ సంవత్సరం, వార్షికంగా చెల్లించవచ్చు. గ్రామ సురక్ష యోజన గురించి అందించిన సమాచారం ప్రకారం ఈ పథకంలో ఒక వ్యక్తి నెలకు 1515 అంటే రోజుకి కేవలం 50 పెట్టుబడి పెడితే అతను 35 లక్షల వరకు పొందవచ్చు. మీరు 19 సంవత్సరాల వయసులో గ్రామ సురక్ష యోజనను కొనుగోలు చేస్తే 60 సంవత్సరాల వయసు వరకు పెట్టుబడి పెట్టడం వలన మీకు 34,60,000 రాబడి లభిస్తోంది.